చాలామంది ఆడవాళ్ళకి గర్భసంచిలో ఉన్న పొర సరిగా పెరగకపోవటం, దానివల్ల ప్రెగ్నెన్సీ అంటే లైక్ బేబీ ఎంబ్రియో అనేది లోపల పెట్టకపోవటము, లేదు అంటే thin endometrium వల్ల వాళ్ళకి మిస్క్యారేజెస్, ఒకవేళ ఇంప్లాంటేషన్ అయినా అంటే బేబీ లోపలికి వెళ్ళినా కూడా ప్రెగ్నెన్సీ రాకపోవటం, ఫర్దర్గా ముందుకు వెళ్ళకపోవటం ఇట్లా ఉంటుంది. చాలామందికి దాని మీద డౌట్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ thin endometrium నార్మల్గా పేషెంట్స్ ఐవీఎఫ్ చేయించుకున్నప్పుడు మనము టెన్ డేస్ ఇంజెక్షన్స్ ఇస్తాం. ఆ ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు ఎగ్స్ I mean follicles ఎలా పెరుగుతున్నాయో అదే చెక్ చేస్తూ గర్భసంచిలో పొర కూడా ఎలా పెరుగుతుంది అనేది కూడా చెక్ చేసుకుంటాం అనమాట. కొంతమందికి మనం ఎగ్ పెంచేటప్పుడు నార్మల్గా న్యాచురల్గా ఎలా అంటే ఒక పక్కన ఫాలికల్ అంటే ఎగ్ పెరిగేటప్పుడు ఈ గర్భసంచిలో ఉన్న లేయర్ కూడా అదే హార్మోన్ వల్ల డెవలప్ అవుతుంది అనమాట. కానీ కొంతమందికి ఎసింక్రనస్ ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఎగ్ పెరుగుతున్నప్పుడు గర్భసంచిలో పొర పెరగకపోవటం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి వాళ్ళకి ఏంటి అంటే మనం క్లియర్గా ఇన్వెస్టిగేట్ చేస్తాం. కొంతమందికి ఐవీఎఫ్ చేసినప్పుడు మనకి మంచిగానే గర్భసంచిలో పొర పెరుగుతుంది. ఆ పెరిగినప్పుడు అది చెక్ చేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎప్పుడైతే ఈ ఫామ్ అయిన ఎంబ్రియో గర్భసంచిలో పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి మనం హార్మోన్స్ టాబ్లెట్స్ ఇస్తాం. అలాంటప్పుడు పెరగని వాళ్ళు ఉంటారు. ఈ హార్మోన్స్ టాబ్లెట్స్ ఇచ్చేటప్పుడు ఎలా చేస్తామంటే ఈ ఎగ్ అనేది గ్రో అవ్వకుండా ఓన్లీ గర్భసంచిలో ఉన్న లేయర్నే గ్రో చేసేటట్టు చేస్తామన్నమాట. కానీ అలా కాకుండా కొంతమందికి అలా ట్రై చేసినప్పుడు కొంతమందికి పెరగచ్చు, కొంతమందికి పెరగకపోవచ్చు. అలా పెరగలేని వాళ్ళకి కూడా మనం న్యాచురల్ స్టిమ్యులేటెడ్ సైకిల్స్ అని ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నార్మల్గా ఎవ్రీ మంత్ మీకు ఎగ్ అనేది ఒకటి రిలీజ్ అవుతుంది చాలా మటుకు. ఆ ఎగ్ రిలీజ్ అయినప్పుడు ఇందాక చెప్పినట్టు నేను ఈ గర్భసంచిలో పొర కూడా సేమ్ అదే టైంలో ఫామ్ అవుతుంది. అలా ఎవరికైతే ఫామ్ అవ్వట్లేదో ఇలాంటి పేషెంట్స్కి ఏం చేస్తామంటే ఫస్ట్ ఎగ్ పెరగటానికి కూడా ట్యాబ్లెట్స్ ఇచ్చి, అంటే న్యాచురల్ సైకిల్ని మిమిక్ చేస్తాం అన్నమాట. పెరగటానికి ట్యాబ్లెట్ ఇచ్చి అదే టైంలో గర్భసంచిలో ఉన్న లేయర్ని కూడా పెంచడానికి చూసుకొని నార్మల్గా ఎలా అయితే ఎగ్ పగిలిద్దో అదే టైంలో పగిలేటట్టు చేసి దాని తర్వాత ఒక ఫైవ్ డేస్ ఇంజెక్షన్స్ ఇచ్చి డైరెక్ట్గా మీకు ఫామ్ అయిన ఎంబ్రియోని మీ యూట్రస్లో పెడితే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది కాకుండా ఇంకా ఇట్లా చేసినా కొంతమందికి పెరగని వాళ్ళకి అసలుకి ప్రాబ్లం ఏంటి అనేది తెలుసుకోవటానికి మనం హిస్ట్రోస్కోపీ చేస్తాం అనమాట. సో ఈ హిస్ట్రోస్కోపీ చేసినప్పుడు గర్భసంచి లోపల ఏదన్నా ప్రాబ్లం ఉందా, ఏదన్నా లేదంటే అతుకులు ఉండటం లాంటి ఏదన్నా జరుగుతుందా, లేదంటే ఇంకా ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అంటే చిన్న చిన్న పాలిప్స్ ఉన్నాయా, ఇంకా అట్లాంటివి చెక్ చేసుకుంటాం అనమాట. అది ఎడహేషన్స్ అంటే అతుకులు లాంటివి ఉంటే అవి అదే సిట్టింగ్లో కట్ చేసుకుంటాం. అండ్ ఇప్పుడు కొత్త కొత్త టెక్నిక్స్ వస్తున్నాయి అనమాట. పిఆర్పి ఇన్స్టలేషన్ అని చెప్పి మన బ్లడ్ తీసుకొని దాంట్లో ఉన్న ప్లేట్లెట్స్ కూడా గర్భసంచి గోడల్లోకి పంపిస్తే నెక్స్ట్ నెక్స్ట్ సైకిల్లో వాళ్ళకి ప్రెగ్నెన్సీ I mean గర్భసంచిలో ఉన్న పొర మంచిగా పెరిగి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ బెటర్గా ఉంటున్నాయి. సో ఇట్లా thin endometrium ఉన్నప్పుడు మీకు చాలాసార్లు ట్రై చేసినా అవ్వట్లేదు అట్లా ఉన్న పేషెంట్స్ మీకు ఇంకా క్లియర్గా ఏదన్నా డౌట్స్ ఉన్నా మీకు ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం మీరు డైరెక్ట్గా మా ferty nine fertility సెంటర్స్కి రావచ్చు. మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాం. Thank you.